మక్తల్ ఆరో వార్డు BJP అభ్యర్థి ఆత్మహత్యకు సంబంధించి పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి ఆయన భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి నారాయణపేట జిల్లా SP Vineeth గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు ఈ విషయానికి సంబంధించి ఇంత రాజకీయ దుమారాన్ని రేపినటువంటి అంశంలో పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? ప్రాథమికంగా ఏం అంచనా వేస్తా ఉన్నారు?
సో ఆ రోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్ మన D S P rank officer S D P O Narayanpet కొన్ని కూడా అక్కడ పంపడం జరిగింది. కేసు ఇమీడియట్ నమోదు చేసాము. అండ్ ఫర్దర్ అక్కడ వాళ్ళ ఫోన్ని కూడా ఇమీడియట్ సీజ్ చేసుకొని ఎఫ్ఎస్ఎల్ కూడా పంపడం జరిగింది. అండ్ పిఎంఈ పంపించేసాము యాజ్ పర్ ప్రొసీజర్. అండ్ అది కూడా videograph. And before that inquest కూడా చేయడం జరిగింది. సో ఇంక్వెస్ట్ కూడా ఆన్ వీడియోగ్రఫీ చేసాము. స్టేట్మెంట్స్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకున్నాము. And C D R and other technical evidence కూడా చూస్తున్నాము. సో ఇవన్నీ కూడా వితౌట్ ఎనీ బయాస్ మనం based on the merit of the facts ముందుకెళ్తున్నాం.
అంటే ప్రిలిమినరీగా ఏమైనా అంచనాకు వచ్చారు?
సో యాజ్ ఆఫ్ now మనకు based on his own confession statement to అంటే his statements to wife అని వాళ్ళు చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ పక్కన వాళ్ళు చెప్పినది అంటే he was tensed tensed anxiety ఉంది అనేది. ఫర్దర్ అది ఎవరైనా బెదిరింపులు ఉన్నాయా అలాంటిది కూడా యాంగిల్ కూడా కన్సిడర్ చేశాము. బట్ అలాంటిది దానికి ఇంతవరకు మనకి ఎవిడెన్స్ దొరకట్లేదు. ఏదైనా ఎవిడెన్స్ దొరికితే ఖచ్చితంగా ఎవరు ఇది చేశారో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేస్తాం.
అంటే ప్రధానంగా ఈ అంశం ఇష్యూ జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు విషయంలో కూడా కొంత గందరగోళం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, కొంత ఎవిడెన్స్ను కావచ్చు, ఫిర్యాదులను మ్యానిపులేట్ చేశారన్నటువంటి ఆరోపణలు కూడా వినిపించాయి. దీనికి సంబంధించి ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఇమీడియట్ అట్లా అలిగేషన్స్ వచ్చేస్తే ఇమీడియట్ ఆ ఇన్వెస్టిగేషన్ని నారాయణపేట సిఏ గారికి అప్పచెప్పడం జరిగింది. అండ్ ఇంక్వెస్ట్ కూడా లోకల్ ఎస్ఐతో చేయించలేదు. ఇంక్వెస్ట్ ఆల్సో ఎస్హెచ్ఓ మాగనూర్ పక్కన పోలీస్ స్టేషన్ అతను చేశాడు. సో దో అవర్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు వాళ్ళు అలిగేషన్ చేశారు కాబట్టి అది సపరేట్ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా మనం చేస్తాము. బట్ ఎక్కడ కూడా అలిగేషన్ రాకూడదు కాబట్టి ఆల్రెడీ అలిగేషన్స్ వీళ్ళ మీద చేసిన దానికి ఇమీడియట్ దాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసి వేరే ఐఓగా నియమించాము. అండ్ ఇంక్వెస్ట్ కూడా వేరే వాళ్ళతో చేపించాము.
ఇప్పటికే ఈ వార్డుకు సంబంధించి ఎలక్షన్ కూడా వాయిదా పడింది, ప్రస్తుతానికైతే రద్దు జరిగింది. ఫర్దర్గా ఇటువంటి టెన్షన్ సిచ్యువేషన్లో నెక్స్ట్ ఎట్లాంటి భద్రతా చర్యలు తీసుకోబోతున్నారు? మీ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
సో ప్రతి ఆల్ కంటెస్టెంట్స్కి అలాగే పొలిటికల్ పార్టీ మెంబర్స్ అందరికీ ఏదంటే వాళ్ళు ఎక్కడైనా టెన్షన్లు ఉంటే లేకపోతే ఏదైనా బెదిరింపులు ఉంటే ఖచ్చితంగా they have to seek departmental help, ఖచ్చితంగా మనం చేస్తాము. సెకండ్, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ కాకుండా సో ఇమీడియట్ రెస్పాన్స్ చేసినట్టు మన డిపార్ట్మెంట్కి కూడా the instructions వెళ్ళినాయి that they should be available and also act unbiased. So ఎక్కడైనా బయాస్ ఉంటే కూడా they can bring to my notice and senior officers directions మీద immediately will change the officers as well. Okay,
One more thing sir, nomination వేసినప్పటి నుంచి కూడా మహాదేవప్పకు అభ్యర్థికి బెదిరింపులు వస్తున్నాయి, వేధింపులు వస్తున్నాయి ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ అయ్యారా, ఏమైనా ఫిర్యాదు చేశారా?
see whether రిటర్న్గా అయితే మన దగ్గరికి ఏమీ రాలేదు అండ్ లోకల్ ఎస్హెచ్ఓస్కి అండ్ సిఐకి కూడా రాలేదని చెప్తున్నారు. అయినా కానీ దాని గురించి మనం వీళ్ళు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తాము. అండ్ అట్లాంటి ఏదైనా ఎక్కడైనా బెదిరింపులు ఎవరికైనా వస్తుంటే ఖచ్చితంగా they should approach and definitely will register case and proper protection ఏం చేయాలో ఖచ్చితంగా ఇస్తాం.
మొత్తంగా చూస్తే మహదేవప్ప ఆత్మహత్య ఘటనకు సంబంధించినటువంటి ఆమె భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. అలాగే ఇందులో వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, మిగిలినటువంటి అన్ని కోణాలను కూడా ఈ విచారణ కొనసాగుతుంది. టెక్నికల్గా ఎవిడెన్స్ కూడా సేకరిస్తున్నాం అనే అంశాన్ని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ఈ ఘటనకు సంబంధించి కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అభ్యర్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరు కూడా శాంతియుత వాతావరణంలో మిగిలిన ప్రక్రియ కూడా పూర్తి చేస్తామన్నటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. అలాగే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీసుల జోక్యం ఉన్న వారిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందన్న అంశాన్ని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV nine, Narayanpet జిల్లా నుంచి.